జాతీయ చేనేత దినోత్సవం సందర్భంగా చేనేత, జౌళి రంగంలో విశేష ప్రతిభ కనబరిచిన ఇరవై నాలుగు మంది చేనేతకారులు, వ్యాపారవేత్తలు జాతీయ పురస్కారాలు అందుకున్నారు. ఢిల్లీలో ఏర్పాటు చేసిన ప్రత్యేక కార్యక్రమంలో రాష్టపతి ద్రౌపది ముర్ము ఈ పురస్కారాలు అందజేశారు. నాణ్యమైన ఇక్కత్ చేనేత పనితనానికి ప్రసిద్ది చెందిన యాదాద్రి భువనగిరి జిల్లా పుట్టపాక నేత కళాకారులు జాతీయ స్థాయిలో రెండు పురస్కారాలు గెలుచుకుని తమ ప్రత్యేకత చాటుకున్నారు. మరిన్ని వివరాలు మా ప్రతినిధి ఎంఎస్ లక్ష్మి అందిస్తున్నారు.
డబుల్ ఇక్కత్ అంటేనే చేనేత అభిమానులకు పుట్టపాక గుర్తొస్తుంది. ఎంతో క్లిష్టమైన డబుల్ ఇక్కత్కు సహజ రంగుల అద్దకంతో ఆ గ్రామానికి చెందిన యువ చేనేత కళాకారుడు గూడ పవన్ అరుదైన కళాఖండాన్ని సృష్టించి జాతీయ చేనేత పురస్కారం అందుకున్నారు. రాష్ట్రపతి ద్రౌపది ముర్ము ఢిల్లీలో జరిగిన ఉత్సవంలో ఈ ఉదయం ఈ పురస్కారాన్ని అందజేశారు. ఇరవై ఐదు వేల రూపాయల ఖర్చుతో నేసిన సహజ రంగుల వర్ణభరిత చేనేత ఇక్కత్ చీరను సృష్టించడానికి తాను చేసిన కృషిని పవన్ ఆకాశవాణికి ఇలా చెప్పారు.
నేను ప్రకృతి రంగులతోటి పట్టు చీరను తయారు చేశాను. చీర నేను తయారు చేసిన ప్రకృతి రంగులు దానిమ్మ పండ్లు, బంతి పువ్వులు, దానిమ్మ పొట్టు, మంజిష్టా రూట్స్, అల్జేరియన్ పౌడర్, ఇండిగో ఆకులతోటి తయారు చేసి ఈ కలర్లు వాడడం జరిగింది. ఈ చీరలో పదహారు రకాల ప్రాచీనమైన తేలియా రుమాల్ డిజైన్స్ ఉంటాయి. తయారు చేయడానికి ఆరు నెలల సమయం పట్టింది. ఈ చీర ఖరీదు డెబ్బై ఐదు వేల రూపాయలు. నాకు ఈ అవార్డు రావడం చాలా గర్వంగా ఉంది.
అలాగే పుట్టపాకకు చెందిన నర్మద చేనేత వస్త్రాలను మార్కెట్ చేసేందుకు చూపిన ప్రత్యేక చొరవకు గాను నరేంద్ర హ్యాండ్లూమ్స్ తరఫున జాతీయ పురస్కారం అందుకున్నారు.
హ్యాండ్లూమ్ మార్కెటింగ్ విభాగంలో మా ప్రత్యేకత కొత్త డిజైన్లతో, కొత్త కలర్స్తో ప్రత్యేకంగా తయారు చేయడమే మా లక్ష్యం. ఈ హ్యాండ్లూమ్ మార్కెటింగ్లో ఒక మహిళగా జాతీయ అవార్డు అందుకుంటున్నందుకు చాలా సంతోషంగా ఉంది.
చేనేత రంగంలో విశేష ప్రతిభ చూపిన నేతన్నలకు రాష్ట్ర ప్రభుత్వం కూడా ఈ రోజు పురస్కారాలు అందించి గౌరవించింది.